హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. టాలీవుడ్ లోనే biggest mass box office competitors లో చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారు అతి ముఖ్యమైన వారు. వీళ్ళ బాక్స్ ఆఫీస్ పోటీ అనేది అనేక సార్లు ఆడియన్స్ లో ఎంతో క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. అలాగా ఆడియన్స్ లో క్యూరియాసిటీ క్రియేట్ చేసినటువంటి వీళ్ళ బాక్స్ ఆఫీస్ పోటీలలో రెండు వేల సంవత్సరంలో సంక్రాంతి సీజన్లో వీళ్ళ మధ్య జరిగిన పోటీ కూడా ఒకటి. ఎవరు గెలుస్తారా అనే ఉత్కంఠ ఆడియన్స్ లో క్రియేట్ చేసింది ఈ కాంపిటీషన్ అనేది. ఈ రోజు మనం టూ థౌజండ్ ఇయర్ లో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ పోటీ గురించి, అందులో ఎవరు విజయాన్ని సాధించారు, ఎవరు తోపుగా నిలిచారు అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ పోటీలో రిలీజ్ అయినటువంటి సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి అన్నయ్య. జనవరి ఏడు రెండు వేల సంవత్సరంలో ఆడియన్స్ ముందుకి ఎంతో భారీగా వచ్చినటువంటి ఈ సినిమా సూపర్ ఓపెనింగ్స్ ని సాధించింది. ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాకి స్క్రీన్ ప్లే విషయంలో ముత్యాల సుబ్బయ్య గారికి భూపతి రాజా గారు కూడా సహాయం అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి డైలాగ్స్ అనేవి సత్యానంద గారు రాయడం అనేది జరిగింది. స్టోరీ కూడా భూపతి రాజా గారే అందించారు ఈ సినిమాకి. కె వెంకటేశ్వరరావు గారు సాయిరామ్ ఆర్ట్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని భారీగా నిర్మించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసింది గీతా ఆర్ట్స్ సంస్థ. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అనేది చోటా కే నాయుడు అందించగా, ఎడిటింగ్ బాధ్యతలు ఏ శ్రీకర్ ప్రసాద్ నిర్వర్తించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ గారు మ్యూజిక్ అందించారు. ఈ సినిమాలోని పాటలు హ్యూజ్ సక్సెస్ ని సాధించాయి. ఈ సినిమాలో చిరంజీవి గారికి సౌందర్య గారు హీరోయిన్ గా నటించగా, వెంకట్ అండ్ రవితేజలు తమ్ముళ్లుగా యాక్ట్ చేయడం అనేది జరిగింది ఈ సినిమాలో బ్రదర్స్ క్యారెక్టర్స్ లో. ఈ విధంగా ఎంతో భారీగా తెరకెక్కినటువంటి ఈ సినిమా భారీ అంచనాలతో నూట యాభై ఏడు నిమిషాల నిడివితో ఆడియన్స్ ముందుకు వచ్చింది సెవెంత్ జనవరి టూ థౌజండ్. ఈ సినిమాకి పాటలు ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. అండ్ చిరు కామెడీ టైమింగ్ కూడా ఈ సినిమాలోని చాలా విశేషంగా ఆడియన్స్ ని మెస్మరైజ్ చేయడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించింది ఈ సినిమా. అయితే చిరు స్థాయిలో ఇండస్ట్రీ హిట్ రేంజ్ లో అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయలేకపోయింది. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కమర్షియల్ సక్సెస్ ని అందుకున్నటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫైనల్ రన్ లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. టూ థౌజండ్ డికేడ్ ప్రారంభంలో చిరంజీవి గారికి పాజిటివ్ గా welcome చెప్పింది ఈ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ తో.
ఇక ఈ సినిమా వచ్చిన వారం రోజులకి జనవరి పద్నాలుగు రెండు వేలవ సంవత్సరంలో సంక్రాంతి సీజన్లో ఆడియన్స్ ముందుకి ఎంతో భారీగా వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి వంశోద్ధారకుడు. రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయినటువంటి ఈ సినిమాని గాయత్రి ఫిలిమ్స్ బ్యానర్లో డైరెక్టర్ శరత్ డైరెక్షన్లో ఎంఎస్ రెడ్డి గారు నిర్మించడం అనేది జరిగింది. ఈ ఫిలింని నందమూరి బాలకృష్ణ గారు, రమ్యకృష్ణ గారు, సాక్షి శివానంద్ అండ్ కృష్ణంరాజు గారు ఈ సినిమాలోని ప్రధాన పాత్రలు పోషించడం అనేది జరిగింది. రమ్యకృష్ణ గారు అండ్ సాక్షి శివానంద్ గారు హీరోయిన్స్ గా నటించినటువంటి ఈ సినిమాకి కోటి సంగీతం అందించడం అనేది జరిగింది. Sarath direction and screen play వహించినటువంటి సినిమాకి పరుచూరి బ్రదర్స్ స్టోరీ అందించడం అనేది జరిగింది. విఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీ అందించగా కేవి కృష్ణారెడ్డి ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. వన్ ఫిఫ్టీ త్రీ మినిట్స్ లెంత్తో two thousand year fourteenth January Sankranti సీజన్లో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అంచనాల్ని అందుకోలేక ఫ్లాప్ మూవీగా నిలిచింది ఈ సినిమా. అప్పటికి బాలకృష్ణ గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజ్ కి ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకునేది ఈ ఫిలిం. కానీ స్టోరీ ఆడియన్స్ ని పెద్దగా ఆకట్టుకోకపోవడం అండ్ సినిమా కూడా టేకింగ్ అంతలా లేకపోవడంతో ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది ఈ ఫిలిం. అలా ఈ పోటీలో మెగాస్టార్ చిరంజీవి గారు బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకోగా బాలకృష్ణ గారు ఫ్లాప్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే అప్పటికి చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారి మధ్య బాక్స్ ఆఫీస్ పోటీల్లో ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ లో ఎంతో క్యూరియాసిటీ అండ్ ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేసినటువంటి పోటీల్లో ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ కూడా ఒకటిగా నిలిచింది. సో చూసారుగా టూ థౌజండ్ లోని సంక్రాంతి సీజన్ లో చిరు వర్సెస్ బాలయ్య ఎవరి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పై చేయి సాధించి బ్లాక్ బస్టర్ గా నిలిచిందో. దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.